హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Pushpanjali Creations. ఈరోజు మీకు వంకాయ వేపుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. సో దానికోసం ముందుగా ఒక పాన్ పెట్టుకొని 1 స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ శనగపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ పల్లీలు ఇలా అన్నిటిని వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఒక్కసారి వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నవన్నిటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ మళ్ళీ ఇదే ప్యాన్లోకి ఒక 10 to 15 ఎండుమిర్చిని కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా వీటిని కూడా పక్కన పెట్టుకొని 1 స్పూన్ ధనియాలను కూడా వేయించుకోవాలి. ధనియాలు మొత్తం ఇలా చిటపటలాడేంత వరకు వేయించుకోవాలండి. ఇలా ఇక్కడ వేయించుకున్న వాటిలో ఏది కూడా మాడకుండా చూసుకోండి. ఇలా మాడిపోయినట్లయితే మనకి టేస్ట్ అంతా అంత బాగోదు. సో ఇక్కడ వేయించుకున్నవన్నీ చల్లారనివ్వాలి. నేను ఇక్కడ వంకాయ ఫ్రై చేయడానికి 1 కేజీ అంతవరకు వంకాయలు తీసుకున్నానండి. ఇలా వంకాయలన్నిటినీ 4 పార్ట్స్గా కట్ చేసుకొని ఉప్పు వేసుకున్న వాటర్లో వేసుకోవాలి. ఇలా వాటర్లో వేసుకోవడం వల్ల వంకాయలు అనేటివి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. సో వీటన్నిటిని ఒక ప్యాన్లోకి 4 to 5 tablespoons oil తీసుకొని ఆ ప్యాన్లో వంకాయలన్నిటినీ వేసుకోవాలండి. ఇలా వేసుకొని వంకాయలన్నిటినీ మెత్తగా మగ్గించుకోవాలి. వంకాయలు మగ్గడానికి కొంచెం టైమే పడుతుందండి. సో ఇలా medium to low flame adjust చేసుకుంటూ వంకాయలు వేయించుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ పప్పులన్నిటినీ వేసుకొని ఒక మిక్సర్ జార్లోకి వేసుకొని ఒక 4 to 5 to 6 వెల్లుల్లి, అలాగే 1.5 స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మొత్తం వాటర్ యాడ్ చేయకుండా ఇలా మొత్తం పౌడర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు చూద్దామని ఒక్కసారి వంకాయలు అనేటివి వేగినాయో లేదో. ఇక్కడ వంకాయలు అనేటివి పర్ఫెక్ట్గా వేగిపోయాయండి. అలా పర్ఫెక్ట్గా మగ్గిపోయాయి. సో ఇలా చూసారా, ఇక్కడ నొక్కితే ఇలా వంకాయ అనేది స్మాష్ అవ్వాలి. ఇక్కడ నాకు వంకాయలు అనేవి పర్ఫెక్ట్గా మగ్గిపోయాయండి. ఇలా వంకాయలు పక్కకి ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలి. వీటిని కూడా చల్లారనివ్వాలండి. ఇలా చల్లారిన తర్వాత మాత్రమే ఈ స్టఫ్ అనేది దాంట్లో పెట్టేసుకోవాలి. ఇలా వంకాయలు చాలా వేడిగా ఉంటాయండి. సో వేడిగా ఉన్నప్పుడు చేయకూడదు. మొత్తం టోటల్గా కంప్లీట్ కూల్ అయిపోయినాక మాత్రమే ఈ స్టఫింగ్ అనేది వంకాయలో చేసుకోవాలి. సో ఇక్కడ మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్టఫ్ని ఇలా వంకాయలకి లోపల పైన మొత్తం చుట్టూరుగా మొత్తం పట్టుకునేట్లుగా మొత్తం ఇలా అన్ని వంకాయలకి పెట్టేసుకోవాలండి. ఇలా అన్ని వంకాయలకి స్టఫింగ్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఈ మిగిలిపోయిన స్టఫ్ని కూడా మనం ప్యాన్లోకి తీసుకోవాలి. సో ఇలాగా ఏమీ ఆయిల్ యూస్ చేయకుండా ఇప్పుడు మనం స్టఫ్ చేసుకున్న వంకాయలన్నింటినీ అదే ప్యాన్లోకి తీసుకొని మిగిలిపోయిన స్టఫ్ని కూడా వేసేసుకోవాలి. సో నేను ఇక్కడ medium to low flame adjust చేసుకుంటూ మాత్రమే వంకాయలు అనేటివి నెమ్మదిగా కలుపుకుంటూ తీసుకోవాలండి. ఇక్కడ నేను ఒక 2 to 3 tablespoons ఆయిల్ని యాడ్ చేశానండి. ఇలా యాడ్ చేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 4 to 5 minutes పాటు వంకాయలకు ఉన్న మసాలా మొత్తం మగ్గేంత వరకు ఆయిల్లో వేయించుకోవాలి. సో ఇలా పైకి కిందికి కలుపుతూ వేయించుకోవాలండి. వంకాయలను మరీ అంత గట్టిగా ప్రెస్ చేయకుండా ఉండాలండి, లేదంటే వంకాయలు అనేటివి సపరేట్ అయిపోతాయి, విరిగిపోతాయి. సో ఇలా వంకాయలు అనేటివి నీట్గా కదుపుతూ ప్రిపేర్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన వంకాయ ఫ్రై రెడీ. సో మీరు ఈ వంకాయ ఫ్రైని సాంబార్లోకి, అలాగే రోటీ, చపాతీ వీటిలోకి కూడా ట్రై చేయొచ్చు. And please subscribe to my channel. Thank you.